నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను చెప్పిన కదా మీషోలో ఒక ఫ్యాబ్రిక్ బుక్ చేసిన, అది ఇన్స్టాగ్రామ్ లో ఒక శారీ తీసుకొని నేను పండుకి ఫ్రాక్ కుట్టినని చెప్పిన కదా, అది మనకు మీషోలో కూడా వచ్చింది. సరే చూపిద్దాము, మన సబ్స్క్రైబర్లకు కూడా ఉపయోగపడుతుంది. కానీ వీడియో అయితే తీసుకున్నా, ఆ శారీ ఎట్లా వచ్చింది, క్వాలిటీ ఎట్లుంది అనేది అయితే చూపిస్తాను నేను. ఫస్ట్ అయితే కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని చూడండి. మన ఛానల్ మీషోలో తీసుకున్న వాటితోటే కటింగ్ స్టిచ్చింగ్ ఉందన్నమాట. సార్ చూడండి, మొన్న అంటే ఫ్రాక్స్ కలెక్షన్ అంతా పెట్టిన అనమాట, ఒకసారి చూడండి సరేనా. ఇది శారీ, ఇది నాకైతే శారీ 500 ఏమో ఉన్నట్టుంది, నాకనే 470కే వచ్చింది ఆన్లైన్ పేమెంట్ చేయడం వల్ల. తక్కువ అనిపించింది, ఎందుకంటే నేను ఇన్స్టాగ్రామ్ లో కొంచెం ఎక్కువ రేటే ఉంది. సరే చూద్దాం, ఇంకా కుట్టుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ఉపయోగపడుతుంది కదా చూపిస్తే పిల్లలకి అన్నట్టయితే తీసుకున్నా. రివ్యూ చేద్దామని, మేముందే ఓపెన్ చేద్దామని ఓపెన్ అయితే చేయలేదు. ఆ డ్రెస్ కూడా చూపిస్తా ఈ వీడియోలో చూడండి. ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను నేను ఎట్లా కుట్టుకున్నా, ఎందుకంటే మనకు శారీ 5 మీటర్స్ వస్తుంది కదా, బ్లౌజ్ వేరే సపరేట్ ఉంటుంది అనమాట. ఎట్లా కుట్టుకున్నా ఏంది కొంచెం మళ్ళీ ఒకసారి డ్రెస్ చూపిస్తా, ఈ ఫ్యాబ్రిక్ చూపిస్తా, క్వాలిటీ ఎట్లుందో చూపిస్తా, చెప్తా.
డిఫరెన్స్ కూడా పెడతా.
పిక్ కూడా పెడతా పాపది చూడండి. అంటే నేను కుట్టింది ఆల్రెడీ కుట్టేసిన ఫ్రాక్ ని, ఇది తీసుకొని సేమ్ కలర్ తీసుకున్నాను అనమాట.
సేమ్ ఉంది.
కొంచెం మనకి ఇలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే. సేమ్ ఉంది కలర్, సేమ్ ఉంది, ఆ బార్డర్ కూడా సేమ్ ఉంది, డిజైన్ కూడా సేమ్ ఉంది.
బాల్ కూడా సేమ్ వచ్చింది.
కొంచెం క్వాలిటీ ఇది కొంచెం స్ట్రాంగ్ ఉంది అనమాట, ఇది కొంచెం మెత్తగా ఉంది క్లాత్ మీషోలో. కానీ ఈ రేటుకి ఇది వర్తే అని నాకు అనిపించింది, అందుకే తీసుకున్నాను అనమాట.
సేమే.
చూపిస్తా ఇప్పుడు మీకు శారీని మొత్తం చూపిస్తా. శారీస్ అయితే పెద్దగానే వస్తాయి మనకి మీషోలో. ఇగో ఇది శారీ, ఇది పైట పళ్ళు వైపు అనుకుంటా. ఆవు పళ్ళు వైపు, ఒక్క నిమిషం ఆగర్రి, పళ్ళు వైపు దీనికి నాకు కన్ఫ్యూజ్ అవుతుంది. ఇగో ఇది పళ్ళు వైపు మనకి
స్మెల్ వాసన.
చూసిరా.
సేమ్ వర్క్ వచ్చింది మమ్మీ, యాక్చువల్ సేమ్ ఉంది. ఇది బర్స్ ఉంది.
అరే
ఇది మొత్తం వచ్చింది.
ఇది మొత్తం వచ్చింది, టేప్ ఉందా? నాకు ఇలా బ్లౌజ్ పీస్ వేరే వచ్చింది అనమాట, వేరే ఇన్స్టాగ్రామ్ లో తీసుకున్నది. ఇది ఒకటే ఉంది, ఇది మొత్తం రన్నింగ్ ఉంది.
కొలు మమ్మీ ఒకసారి ఆపుతుంది.
ఒక నిమిషం చూపిస్తాగండి. నాకు ఇందులో బ్లౌజ్ పీస్ అందులో వేరే వచ్చింది అనమాట, అది కొంచెం చిన్న.
లేదు, చూపించి బాగా చూపించింది దాంట్లో కూడా బ్లౌజ్ పీస్ లేదు. నీకు బ్లౌజ్ పీస్ ఇవ్వలేడు ఇప్పుడు వీడు.
అవునా, బ్లౌజ్ పీస్ ఇవ్వలేదా?
ఆ, ఆ.
అయితే ఇది శారీలా బ్లౌజ్ పీస్ కూడా రావాలి, కానీ నాకు మిస్ అయింది ఇది బ్లౌజ్ పీస్. చూస్తా, రిటర్న్ పెట్టి మళ్ళీ ఒకటి బుక్ చేస్తా. ఇది అయితే మీకు అంటే నేను ఇక్కడ ఒకలా నేను ఇన్స్టాలో తీసుకున్నది కూడా నేను బ్లౌజ్ పీస్ యూజ్ చేయలేదు, ఓన్లీ హ్యాండ్స్ కే యూజ్ చేసిన అనమాట. బ్లౌజ్ పీస్ అది అట్లే ఉంది. ఎవరికైనా ఇన్ కేస్ నాకైతే బ్లౌజ్ పీస్ రాలేదు, మరి చూస్తా నేనైతే.
ఉంది అలా బ్లౌజ్ పీస్ మిస్సింగ్
అంటే చూపించడంలో వాళ్ళు బ్లౌజ్ పీస్ చూపిస్తారు కానీ నాకు రాలేదు, మిస్సింగ్ అయింది. సరే రిటర్న్ పెట్టేసి మళ్ళీ ఒకటి బుక్ చేసి మళ్ళీ చూపిస్తా, అంటే వచ్చింది అని చూపడానికి ఒక షార్ట్ లోనైనా పెట్టడానికి ట్రై చేస్తా. నేనైతే దీంతోటే ఫ్రాక్ కుట్టుకున్నా చూడండి. సో ఫ్రాక్ అయితే అవసరం లేదు, నేనైతే బ్లౌజ్ ఏమంటారు దాన్ని, హ్యాండ్స్ మాత్రమే బ్లౌజ్ ఉపయోగించిన. మొత్తం ఇదే ఫ్యాబ్రిక్ తోటి కుట్టుకున్నా.
వస్తుంది.
అందులోటి నాకు ఈ బూటీస్
కరెక్టే.
ఇన్స్టాలో తీసుకున్నది ఈ బూటీస్ నాకు ఫుల్ రాలేదన్నమాట. మనకి ఒక ఓన్లీ పళ్ళు వరకే వచ్చింది అనమాట. ఇల్లు అయితే మొత్తం ఇచ్చిర్రు చూడండి, చాలా బాగుంది. కానీ బ్లౌజ్ ఒకటి మిస్ అయింది, అది ఎట్లయింది ఏంది తెలియదు. లాస్ట్ వరకు ఇచ్చిర్రు మనకి ఈ వర్క్ అంతా, గుర్తుపెట్టుకోరి. అయితే ఏం చేసిందంటే నేను ఇవి ఉంటాయి కదా మనకి, ఇది 10 11 11 ఇంచెస్ ఇటు కట్ చేసుకుని అటు కట్ చేసుకొని ఫ్రిల్స్ ఫ్రాక్ టైప్ అయితే కుట్టినా. అది కూడా ఫ్రాక్ చూపిస్తా, వీలుంటే మళ్ళా నీకు బ్లౌజ్ ఎందుకు రాలేదో చూద్దాము. నేనైతే రిటర్న్ పెట్టేస్తున్నా దీన్ని, రిటర్న్ పెట్టి వేరే శారీ బుక్ చేసి అసలు వస్తుందా రావట్లేదా అని చెక్ చేద్దాము. క్వాలిటీ అయితే సూపర్, ఈ రేటుకి క్వాలిటీ సూపర్. ఇది నేను కుట్టిన ఫ్రాక్ అన్నమాట, చూపిస్తా.
దాన్ని డిఫరెన్స్
కొంచెం అంటే ఇది
వర్క్ చూస్తాను.
యాస్టీజ్ ఉంది చూడమ్మా, కొంచెం స్టిఫ్ ఉంది ఇది క్లాత్. ఇదేమో కొంచెము కాకపోతే శారీ లాగా కూడా ఎవరైనా ఇష్టపడితే కట్టుకోవచ్చు, కానీ బ్లౌజ్ మిస్ అయింది. చూసుకోండి ఒకసారి చూసుకోండి. నేను మళ్ళీ ఒకసారి పెట్టినాక ఒకళ్ళు అంత కాగుతామంటే రివ్యూ చేసేదాకా ఆగండి. ఇది నేను కుట్టింది అనమాట. ఇగో బ్లౌజ్ అయితే ఇగో ఇట్లా వస్తుంది మనకి, చిన్న చిన్న బుటీస్ ఉంది చూడండి.
అది వల్ల కూడా అదే
వీలుంటే లింక్ పెడతా ఒకలా, ఓకే మేము కూడా టెస్ట్ చేస్తాము వస్తుంది మాకు అనుకుంటే ఆర్డర్ చేసుకోండి, లేకపోతే ఆర్డర్ చేయకండి. మళ్ళీ చేస్తాను నేను, అప్పుడు చూపిస్తాను మళ్ళా. ఇగో ఇట్లయితే వచ్చింది చూడండి. ఈ చిన్న చిన్నవే అనేవి నేను ఏం చేసినా అంటే నాకు సరిపోలే క్లాత్, ఎందుకంటే ఫ్రిల్స్ పెడుతున్నాం కదా మనం ఇక్కడ. ఇది 3 మీటర్ తీసుకున్నాను అనమాట ఈ వెర్త్. ఇది ఏం చేసిన అంటే 3 మీటర్ తీసుకున్నా, మిగతాది పైన కింద ఫ్రిల్స్ లాగా పెట్టుకున్నా అనమాట. ఉన్నది మొత్తం ఫ్రిల్స్ లాగా పెట్టినా, బాడీ పార్ట్ కి యూజ్ చేసిన, హ్యాండ్స్ కి బ్లౌజ్ తీసుకున్నా అనమాట. ఇట్లా వచ్చింది మనకి. ఇదే ఇలా కలర్ ఆప్షన్ ఉంది, ఎవరైనా తీసుకుంటే తీసుకోండి. ఇగో ఇట్లా రివ్యూస్ అయితే చూసినా బాగానే ఉంది, కానీ నాకు మిస్ అయింది. ఈ అమ్మాయి అన్ని మిస్ అయితేనే ఉంటాయి. ఇగో ఇట్లా ఫ్రిల్స్ పెట్టినా దూరం దూరం పెట్టిన అనమాట, ఎందుకంటే మనకు సరిపోవాలి కదా, ఫ్రిల్స్ 5 మీటర్సే కదా.
సేమ్ ఇది వర్క్ సేమ్
అయితే ఏం చేసిందంటే ఇది మనకి ఎక్కువ ఉండదు కదా మనకి, చీర అంటే చీర కింద 5 మీటర్స్ వస్తది, పైన ఇక్కడ కొంచెం వస్తది, పళ్ళు వైపు కూడా కొంచెం ఉంటది చూడండి మనకి చూపిస్తా. ఆ పళ్ళు వైపు కూడా చూసి కట్ చేసుకున్నాను అనమాట నీట్ గా. ఎక్కడ ఇది అనేది ఈ కట్ వర్క్ అనేది మిస్ అవ్వకుండా కట్ చేసుకొని జాయింట్ చేసుకొని కింద ఫ్రిల్స్ కి యాడ్ చేసుకున్నా, అర్థమవుతుందని అనుకుంటున్నా నేను. ఇగో ఇట్లుంది కదా, దీన్ని కూడా ఏం చేసిందంటే నీట్గా ఇట్లా ఇట్లా నుంచి ఒక లెవెల్ ఇంచెస్, ఇంకా అంటే ఖర్చులలో పోతుంది కదా, 10 ఇంచు ఫ్రిల్స్ రావాలి మనకి. లెవెల్ ఇంచెస్ పెట్టుకున్నా నేను, అంటే హైట్ కోసము, నీట్గా కనబడడం కోసము ఇట్లా లెవెల్ ఇంచెస్ తీసుకున్నా. ఇది ఈడి వరకు ఇట్లా కట్ చేసిన లెవెల్ ఇంచెస్. ఇది పళ్ళు వైపుది చూడండి, ఈ నుంచి ఈడి వరకు లెవెల్ ఇంచెస్ తీసుకొని ఇట్లా ఇట్లా కట్ చేసేసుకున్నా. తర్వాత మళ్ళీ కింద అంతా మొత్తం లెవెల్ ఇంచెస్ పెట్టుకొని కట్ చేసుకున్నా. మళ్ళీ ఇక్కడ ఉంటది కట్ వర్క్ మనకి, ఇది కూడా లెవెల్ ఇంచెస్ పెట్టుకొని కట్ చేసుకున్నా. కింద మిగిలింది మనం ఇప్పుడు మెజర్ చేసుకుంటాం కదా, లెవెల్ ఇంచెస్ పోయింది. మళ్ళీ మనకి ఎంత హైట్ కావాలో దాన్ని ఇంకా ఉన్న దాంట్లో 40, 33, 34 అట్లా చూసుకొని కట్ చేసుకొని కుట్టుకున్నాను అనమాట. యూజ్ అవుతుందని అనుకుంటున్నా. కటింగ్ స్టిచ్చింగ్ అయితే ఆల్రెడీ నేను స్టిచ్ చేసినా కానీ కటింగ్ అయితే లేదు దీన్ని. ఆల్మోస్ట్ ఐడియా ఉన్న వాళ్ళు ఫ్రిల్స్ ఫ్రాక్ కుట్టుకున్న ఐడియా ఉన్న వాళ్ళు అయితే కుట్టుకోండి, బాగున్నాయి. ఇలా ఆప్షన్స్ కలర్లు కూడా ఉన్నాయి.
వీడియో ఉంది కదా.
ఇది వీడియో లేదు, అంటే కటింగ్ స్టిచ్చింగ్ వీడియో లేదు. కాకపోతే నేను ఎల్లో కలర్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను చెప్పినాగా, అందులో ఉంది చూడండి, సేమ్ ఇట్లనే కుడతా. కాకపోతే తీసుకునే విధానం అంటే అలా అది ఫ్యాబ్రిక్ ప్లేన్ ఫ్యాబ్రిక్ కాబట్టి మీకు అర్థం కాదు. ఇది ఫ్రిల్స్ లాగా ఫస్ట్ కట్ చేసుకొని అవి అంతా జాయిన్ చేసుకొని కొంచెం దూరం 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 కుచ్చులు పెట్టుకొని ఫినిషింగ్ ఇచ్చింది అనమాట. దీన్ని జస్ట్ ఫినిషింగ్ ఇచ్చిన, నీట్ ఫినిషింగ్ ఇచ్చింది అనమాట.
సేమ్ క్వాలిటీ ఉంది.
సేమ్ క్వాలిటీ ఉంది. రేట్ అయితే వర్త్. నేను ఆన్లైన్ లో తీసుకుంది, చాలా రేట్ ఎక్కువ ఉంది అప్పుడు, అయితే పర్లేదు బాగానే ఉంది.
400 ఏం వస్తుంది?
ఎట్లుంది, చాలా లాంగ్ పెట్టుకున్నాను అనమాట, హైట్ బాగా వచ్చింది. ఫ్రాక్ చూసే ఉంటారు కదా మీరు, ఇది ఇట్లా. కాకపోతే ఇక్కడ మంచిగా బూటీస్ అంతా నీట్గా ఉంది అనమాట. బూటీస్ అంతా నీట్గా ఉంది. ఇది
ఫ్రాక్ చూపెట్టింది.
ఫ్రాక్ చూపెట్టాలా ఇట్లా స్టార్ నెక్ పెట్టి కుట్టుకున్నాను అనమాట. పిక్ కూడా పెడతా, పాప వేసుకుంది, పాప వేసుకున్న పిక్ కూడా పెడతా చూడండి. ఇదైతే చూద్దాము, మళ్ళీ రిటర్న్ పెట్టి మళ్ళీ తీసుకుంటా. చూస్తా అసలు బ్లౌజ్ ఎందుకు లేదో చూస్తా నేను, బ్లౌజ్ వచ్చినాకనే చూపిస్తాను నేను మళ్ళీ ఒకసారి వచ్చింది అని చెప్పనిక. ఇదైతే శారీ ఓవరాల్ మనకి ఇది 5.25 మీటర్లు ఇచ్చిర్రు, బాగానే ఉంది, పెద్దగానే ఉంది శారీ అయితే. ఓకేనా, ఇంతే ఈ వీడియో. ఒకవేళ మాకు ఇన్ కేస్ ఓకే నా తీసుకుంటాను ఫ్రాక్ కుట్టుకోవడానికి అయితే తీసుకోండి. ఒకవేళ బ్లౌజ్ పీస్ రావాలంటే మీరు రిటర్న్ పెట్టేయండి, నచ్చితేనే రిటర్న్ పెట్టే ఆప్షన్ మాకు ఉంది అనుకుంటేనే తీసుకోండి. బ్లౌజ్ పీస్ కూడా ఇయ్యాలి, రూల్ అది మనకి ఇయ్యలేదు ఇక్కడ, అందుకే రిటర్న్ పెట్టేస్తా.
మిస్ అయినట్టుంది నెక్స్ట్ టైం.
మిస్ అయినట్టుంది నాకు తెలిసి అయితే. కొంతమందికి వచ్చింది, నేను చూసిన రివ్యూలలో వచ్చింది, కొంతమందికి రాలేదంట, దీనికి కూడా రాలేదు. ఓకేనా, ఫ్రాకే కదా, ఒకలా ఫ్రాకే కదా కుట్టుకోవాలనుకుంటే ఓకే తీసుకోండి. Thank you. అంతే ఈ వీడియో. ఓకే.